నేను కనుక పెళ్లి చేసుకుంటే బాస్ని మాత్రం పిలవనమ్మా. బాస్ ఇలా సర్ప్రైజ్ ఇస్తాడని అనుకోనేలేదు.
ఏం పార్టీయే, డాన్సే డాన్స్.
లైఫ్లో మనకు పెళ్ళకు షాకు.
Good morning sir.
ఏం ఆడాలయ్యా వీళ్ళు, ఎప్పుడు చూసినా ఆఫీసుల్లో, బస్ స్టాపుల్లో, ఫోన్లలో లొడలొడ వాగుతూనే ఉంటారు.
అవును సార్, భోజనం చేస్తే టైం వేస్ట్ అవుతుందని కొంతమంది ఆడవాళ్ళు భోజనం చేయడం కూడా మానేశారు సార్.
ఓహో, అందుకేనా అందరూ కర్రకు చీరగట్టినట్టు బక్కగా ఉంటారు. వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో తెలుసుకోవాలి.
Please welcome sir.
Yeah,
Take your seat.
thank you.
Please sit down. వీరు మ్యాబలిన్ కాస్మెటిక్ కంపెనీకి ఇండియా మార్కెటింగ్ మేనేజర్, పేరు సుందర్.
ఊరు బందరా?
వీరు చాలా సంవత్సరాలుగా యూరోప్లో ఉన్న మ్యాబలిన్ కంపెనీ హెడ్ ఆఫీస్లో పనిచేస్తున్నారు. ప్రస్తుతం వీరు వచ్చింది ఫస్ట్ టైం వీళ్ళ కంపెనీ లిప్స్టిక్ని ఇండియాలో లాంచ్ చేయడానికి. దానికి సంబంధించిన యాడ్స్ చేసే మొత్తం రెస్పాన్సిబిలిటీని మనకు అప్పచెప్పారు. మ్యాబ్లిన్ కంపెనీకి యాడ్స్ చేయటం అంటే అంబాసిడర్ తోలేవాడికి ఆడి కార్ ఇచ్చినట్టే. సో వాళ్ళ కంపెనీ ప్రోడక్ట్స్ గురించి ఆయనే స్వయంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
నేను మీకు నమస్కారం చేద్దామంటే నాకంటే మీరందరూ చాలా చిన్నవాళ్ళు. గుడ్ మార్నింగ్ చెప్దామంటే ఇప్పుడు ఆ టైం కాదు. Good evening. 4 పెగ్గల్లో 4 ముక్కలో ఫినిష్ చేస్తాను. ఆడవాళ్ళకి సౌందర్యం చాలా ఎక్కువ. ఆ సౌందర్యం వాళ్ళకి ఎక్కడ ఉంటుంది? వాళ్ళ మొహంలో. ఆడవాళ్ళకి కళ్ళు, పెదాలు చాలా ముఖ్యమైనవి. మీరేం చేస్తారో నాకు తెలీదు. మన యాడ్ చూసిన వెంటనే ఆడవాళ్ళందరూ వాళ్ళ కాస్మెటిక్ కిట్ లోపల మన మొబైల్ లిప్స్టిక్ పెట్టుకోవాలని వాళ్ళు ఫిక్స్ అయిపోవాలి. ఓకే, మీ యాడ్ చూడటానికి వచ్చినప్పుడు మనందరం మళ్ళీ కలుద్దాం. Okay, bye.
Thank you once again sir, on behalf of my staff. Thanks a lot. Aishwarya, ఆయన ఐడియా ఏంటో నీకు అర్థమైంది కదా?
Sir.
ఈ యాడ్స్ కాన్సెప్ట్ తయారు చేయడంలో పూర్తి బాధ్యత నీదే.
Thank you sir, I'll do my best.
Good.
అది ఎలాగో వరస్ట్గానే ఉంటుంది.
ఏంట్రా లుక్కు, కోపమా?
కాదు, ద్వేషం.
దీనికేం తక్కువ లేదు.
కౌంటర్ నాకు, కాన్సెప్ట్ వాళ్ళకా?
రై, లిప్స్టిక్ లేడీస్ వేసుకునేది, దాని కాన్సెప్ట్ నువ్వు చేస్తావా? ఎప్పుడైనా నువ్వు లిప్స్టిక్ని దగ్గర నుంచి చూసావుట్రా?
మేబ్లిన్ లిప్స్టిక్, కంపు పెట్రోల్ వాసన. దీన్ని ఎలా పూసుకుంటారో ఏంటో. అవును, లిప్స్టిక్ ని పెదాలకి ఎందుకు పూసుకోవాలి, కళ్ళకెందుకు పూసుకోకూడదు? వాహ్, what an idea.
లిప్స్టిక్ కేవలం మీ అధరాలకే కాదు, మీ నయనాలకు ఓకే. ఇక నుంచి ఈ ప్రపంచమంతా రంగురంగులుగా కనబడుతుంది. వా, what an idea! Abhi Abhi, నువ్వు సామాన్యుడివి కాదురా రే, నువ్వు సామాన్యుడివి కాదు.
అయ్యా పాలు తీసుకురమ్మంటారా అయ్యా?
ఇప్పుడు కాదు, కాసేపు ఆగి పట్టరా. లిప్స్టిక్ చూసి భయపడి ఉంటాడు ఏదో. అబ్బో మంట మంట, కళ్ళు మంట, అయ్యో అబ్బా. ఓ, ఇవి కళ్ళకి రాసుకుంటే కళ్ళు దొబ్బేసేలా ఉన్నాయి. అయ్యో ఏమంటారా బాబు. ఏదేమైనా ఈ ఎక్స్పెరిమెంట్తో ఒక విషయం బాగా తెలుసుకున్నాను. లిప్స్టిక్ ని చెవులకు కళ్లకు రాసుకోకూడదు, కేవలం పెదాలకి మాత్రమే రాసుకోవాలి. అభి, your great రా. ఈ క్యాప్షన్ అద్దిరింది.
Tehelka.com ఈ పేరు వినని వాళ్ళెవరూ ఉండరు.
తెహల్కానా? నేనున్నాను కదా.
సీక్రెట్ మైక్ని యూజ్ చేసి పత్రికా రంగంలో సంచలనం కలిగించినటువంటి Tehelka.comకి ఐటమ్స్ను సప్లై చేసింది మన తెలుగువారు కావడం మనమెంతో గర్వించదగ్గ విషయం. ఇక ఈ సీక్రెట్ మైక్ను కనుగొన్న రమణమూర్తి గారిని పరిచయం చేస్తాను.
నమస్కారం.
సార్, మీకు ఈ ఐడియా ఎలా వచ్చింది సార్?
యాక్చువల్లీ
దీనికి మీరు ఎవరినైనా ఇన్స్పిరేషన్గా తీసుకున్నారా, లేక మీకే వచ్చిన ఐడియానా?
యాక్చువల్లీ ఏమిటంటే,
మీరు చిన్నప్పటి నుంచి ఇలాంటి పరిశోధనలు చేయాలనుకున్నారా, లేక ఖాళీగా కూర్చున్నప్పుడు ఇలాంటి ఐడియా వచ్చిందా? ఏంటి సార్ మౌనంగా కూర్చున్నారు? ఓ, మీకు కొంచెం సిగ్గు ఎక్కువ అనుకుంటాను.
సిగ్గు లేదు గాడిద గుడ్డు లేదు. నాకు నిమిషం టైం ఇస్తే మాట్లాడాలని ఆశపడుతున్నాను. మాట్లాడినా? యాక్చువల్గా ప్రతి మనిషి ఎదుటివాడు తన గురించి ఏం మాట్లాడుకుంటాడో తెలుసుకోవాలని ఉత్సాహపడతాడు, అది సహజం. యాక్చువల్గా ఇంతకు ముందు నేను పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి మైక్ సెట్లు అరేంజ్ చేసేవాణ్ణి. నాకిద్దరు పెళ్ళాలున్నారు. వాళ్ళని నేను మర్డర్ పిక్చర్స్కి తీసుకెళ్ళలేకపోవడం వల్ల నా మీద సిరాకు పడి రాత్రి నేను పడుకున్నప్పుడు ఏ రకంగా నన్ను మర్డర్ చేస్తే వాళ్ళ మీద డౌట్ రాకుండా ఉంటుందో ఆ రకంగా నన్ను మర్డర్ చేయడానికి ప్లాన్ చేశాను. పగలంతా ఎంతో సౌందర్యంగా ఉండే నా భార్యలు రాత్రి అయ్యేసరికి రాక్షసులుగా మారడం చూసి నాకే ఆశ్చర్యం వేసింది. అప్పుడు దుఃఖం వచ్చింది, తర్వాత భయం వేసింది. ఒక టైంలో నా మీద నాకే అసహ్యం వేసింది.
నాకు కూడా.
అప్పుడు అనిపించింది, ఎక్కడో మైల్ దూరంలో మైక్ పెడితే మనకి సౌండ్ వినపడుతుంది కదా, అలాగే మన ఇంట్లో మైక్ పెట్టి ఆఫీసులో సౌండ్ వినొచ్చు కదా అని ఆలోచన వచ్చింది. వెంటనే ఇంట్లో మైక్ పెట్టాను. This is that secret mic. ఈ మైకు ఆఫీసులో కానీ, మన ఇంట్లో హాల్లో కానీ, బెడ్రూమ్లో కానీ, కిచెన్లో కానీ, బాత్రూంలో కానీ ఎక్కడైనా పెట్టుకోవచ్చు.
Secret mike.
ఆకాశం ఎర్రగా ఉంది.
మామూలుగానే ఉందే.
కోడ్ వర్డ్ నేను ఫోన్లో చెప్పానుగా.
ఓ, దేశద్రోహుల రక్తం వల్ల వచ్చిన ఎరుపు.
Good. Murthy, Ramanamurthy.
I'm Abhishek, nice to meet you.
<laughs>
అవును, ఈ కోడ్ వర్డ్స్ అని ఎందుకు?
సేఫ్టీ కోసం.
అంటే
పైకి చూడు.
ఏముంది?
విమానంలో వెళ్లే వాళ్ళకి మన మీద అనుమానం.
మైక్ తెచ్చారా?
క్యాష్ తెచ్చారా? ప్రతి మనిషి ఎదుటివాడు తన గురించి ఏమనుకుంటున్నాడో తెలుసుకోవాలని కుతూహలంతో ఉంటాడు. అది సహజమే కదా. దాని గురించి నేనేం చేశానంటే,
ఎక్స్క్యూజ్ మీ, ఇదంతా నేను రాత్రి టీవీలో చూసి.
బిజినెస్ జరిగే ముందు ఇది చెప్పడం నా పద్ధతి.
ఓహో, 007.
ఇది మైక్, ఇది రిసీవర్, ఇది యాంటీనా. ఇవన్నీ మేడ్ ఇన్ జపాన్.
మరి ఇది ఇండియాలో పనిచేస్తుందా? జోక్.
మైక్.
నిన్న రాత్రి టీవీలో ఇవన్నీ నేనే కనిపెట్టానన్నారు.
అది ఉంది.
మరి అదే ఇవ్వచ్చు కదా.
అది సరిగా పనిచేయడం లేదు, చూపించమంటారా?
వద్దు, మీరే పెట్టుకోండి.
ఇది మీరు పెట్టుకోండి.
ఇది ఎలా పనిచేస్తుంది?
చూడండి, మీరు ఎవరి మాటలు వినాలనుకుంటున్నారో ఈ మైక్ని వాళ్ళ టేబుల్ కింద ఫిక్స్ చేయండి. ఈ యాంటీనాని మీ దగ్గర పెట్టుకోండి. ఈ రిసీవర్ని మీ చెవిలో పెట్టుకోండి.
మా ఆఫీసులో 30 టేబుళ్ళు ఉన్నాయి.
నో ప్రాబ్లం, 30 మైకులు పర్చేజ్ చేసుకోండి.
ఒకటి సరిపోదా?
సరిపోద్దే.
ఎలా?
ఈ మైక్ని ఒక టేబుల్ కింద ఫిక్స్ చేసుకోండి. 30 మందిని కలిసి అక్కడే మాట్లాడమనండి. జోక్.
మైక్ నేను దీన్ని ఒకసారి టెస్ట్ చేయాలి.
సార్, ఇది మేడ్ ఇన్ జపాన్.
నా డౌట్ దీని మీద కాదు, నీ మీద.
జోకా?
No joke. Please come, please.
Hi Prem, నేను నీలుని. ఎలా ఉన్నావు? అమ్మా నాన్న ఇద్దరు ఇంట్లో లేరు. నువ్వు వస్తావేమోనని ఫోన్ చేస్తున్నాను. వస్తావు కదా ప్రేమ్? You naughty. నీతో ఎన్నో విషయాలు మాట్లాడాలనుంది, కానీ బయట డర్టీ ఫెలో నన్నే చూస్తున్నాడు. ఆ ఏదో అటు ఇటు తిరుగుతూ నన్నే చూస్తున్నాడు రా. ఓకేరా, తర్వాత చేస్తాను. వాడు ఎందుకు చూస్తున్నాడో అర్థం కావట్లేదురా. ఓకేరా, bye sweetheart, bye.
Mike is reasonably working.
That is Ramanamurthy.
Good morning ma'am.
Good morning ma'am.
Good morning. Wow, lipstick ad sketch.
ఏంటి మ్యామ్ ఇది? Sketch చాలా బాగుంది.
కాన్సెప్ట్ ఇంకా బాగుంటుంది.
ఏం కాన్సెప్ట్ మ్యామ్?
ఒక అమ్మాయి పార్క్లో బెంచ్ మీద కూర్చొని తన బాయ్ ఫ్రెండ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఆ అమ్మాయి వేరే వేరే మూడ్స్ ని చూపిస్తాం. రకరకాల సౌండ్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి వస్తుంటాయి.
ముడుచుకునుంటే బాధపడుతున్నట్టు అర్థం. అదే ఆ పెదాలు విచ్చుకొనుంటే చాలా సంతోషంగా ఉన్నట్టు అర్థం. పెదాలను పంటితో కొరుకుతున్నట్టయితే చాలా కోపంగా ఉన్నట్టు అర్థం.
బాగుంది బాగుంది.
అదే ఆ అమ్మాయి పెదాలు ప్రశాంతంగా ఉండి మెరిసిపోతున్నట్టయితే ఆ పెదాల మీద మెబెలిన్ లిప్స్టిక్ ఉంది అని అర్థం. Maybelline, maybe she's born with it, maybe it's Maybelline. ఎలా ఉంది?
Wow, super ma'am, super గా ఉంది.
Very good madam, అయ్యో Sorry madam.
Sorry ma'am, really sorry, I'm really sorry. చూసుకోలేదు మేడం.
చేతి కింద ఇంకుంది కదా, కాస్త చూసుకోకర్లేదా?
I'm extremely sorry madam.
దయచేసి క్షమించండి please.
Maybelline, maybe she born with it. No no,
Hello,
please come to my chamber.
yes sir, I'm coming. Yes sir,
ఆ లిప్స్టిక్ యాడ్ కాన్సెప్ట్ రెడీ అయిపోయిందా?
yes sir.
ఇవ్వు.
సార్ కంప్లీట్ చేశాను సార్.
అదే తీసుకురా.
సార్ కానీ దాని మీద
ఇంకుగా నొలికిందా? పేపర్ మీద ఇంకొలికింది, ఇడ్లీ మీద చట్నీ పడింది, ఇలాంటి కాకమ్మ కథలు చెప్పొద్దు. వెళ్ళి తీసుకురా.
సార్ నిజంగానే ఇంకొలిగిపోయింది సార్.
What? 10 కోట్ల రూపాయల ప్రాజెక్టు, టేబుల్ మీద కాఫీ కప్పులు ఇంకు బాటిల్ పెట్టుకుని పనిచేస్తున్నారా? రెస్పాన్సిబిలిటీ లేదు. ప్రతి నెల 1వ తారీఖు జీతం తీసుకోవడం తెలుసు, పనప్ప చెప్తే కరెక్ట్గా చేయడం తెలీదు. నేను పని రాకపోయినా క్షమిస్తాను, కానీ ఇలా అబద్ధాలు చెప్తే క్షమించను.
సార్ నేను నిజంగానే రెడీ చేసి పెట్టాను సార్.
కథలేమన్నా ఉంటే సినిమా వాళ్ళకి చెప్పు, నా కాన్సెప్ట్ చాలు. You can go now. Maybelline, she is not born with it.
Murthy, ఇంత దూరం ఎందుకు తీసుకొచ్చావు?
ఇక్కడ మనం ఎంతసేపైనా మాట్లాడుకోవచ్చు, ఎవ్వడు కనిపెట్టలేడు. ఇక్కడికైతే మన బాస్ కూడా రాడు.
హాయ్ మూర్తి, నువ్వు లొకేషన్ చేంజ్ చేస్తావని నాకు బాగా తెలుసు. <laughs> చూడు, ఈ ధూమపానం, మద్యపానం, అమ్మాయిల వెంట తిరగడం నాకు తెలిసినంత తేలిగ్గా వదులుకోలేం. ముఖ్యంగా అమ్మాయిల విషయంలో నా హెల్ప్ నీకు కావాలి.
హలో
బుల్లెట్ గారు ఎక్కడున్నారు?
come straight, take left, come straight, U turn, come straight.
What?
Bullet knows everything in detail.
ఇటంట. Once again.
Bullet knows everything in detail.
But we don't know head or tail.
25 lakh Indian rupees. Otherwise no deal, no deal.
అయ్యో, కొంచెం తక్కువ ఉంది.
No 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 deal, no deal, no no deal at all, no deal.
Bullet గారు, please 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 please.
Okay, tell me ఎంత చెప్పండి.
యాక్చువల్గా కరెక్ట్గా ఎగ్జాక్ట్గా చెప్పాలంటే
సోది కబుర్లా మీ దగ్గర ఎంత ఉందో చెప్పండి ముందు, డీల్ ఎంతో చెప్పండి ముందు. కమాన్ కమాన్, మీ దగ్గర ఎంత ఉందో చెప్పండి. కమాన్ కమాన్.
25,000 ఉంది.
25,000. నేనే Bullet speaking. Okay okay, you wait a minute for 5 minutes. Roy పోనీరా, రడ్ది పడిదిపో. ఒరే ఇది ఇండియా కాదురా, బ్యాంకాక్ రా. ఎందుకురా బ్యాంకాక్ వచ్చి మా ప్రాణాలు తీస్తారు? ఒరే పోనీరా, ఒరే స్పీడ్ పోనీరా, రే పోనీ పోనీ సైడ్ పోనీ. రే ఇంత స్లోగా తిప్పు. రే గేర్ ఉంది కదరా, వాడరా. ఎందుకురా రే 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 ఎందుకు మా ప్రాణాలు తీస్తారు ఇండియా నుంచి బ్యాంకాక్ వచ్చి? చే రే ఫాస్ట్ పోనీ పోనీ స్పీడ్. రే రోడ్డు మధ్య ఆపేవట్రా. రే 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 పోరా.
Hello, my friend.
స్వాదికాం స్వాదికాం.
Where is my money? Where?
What money?
Rupiah, paisa, duddu.
నీ అయ్యా డబ్బు అంటే అన్ని లాంగ్వేజ్లు గుర్తొస్తారా నీకు? I have no money.
Wanna play games? ఆటాడుకుందామా?
Yes! Hey!
How about doubles with 2 balls?
<laughs> Very good, very good.
స్వదికాం.
Swadikam. Your friend? Take him.
Bullet knows everything. Don को पकड़ना मुश्किल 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 ही नहीं, नामुमकिन है. <laughs> Yeah yeah yeah. అసలు నేనే చేత కొట్టేదినాను తెలుసా?
హుహు.
ఏదో కొత్త హీరో కదా, అవకాశం ఇద్దామని వదిలేశాను. ఇగో నీకు ఇంకోటి తెలుసా, అసలు మా అమ్మ చిన్నప్పుడు నాకు మొలతాడు బ్లాక్ బెల్ట్ కట్టింది.
ఓహ్!
అబ్బో!
కర్రాటీలా మనం కర్రట్టుకుని కొడుతుంటే ఉండేది, ఊరు ఊరంతా పరిగెట్టేసేవారు. అబ్బో ఆ రోజుల్లో మనం కొట్టే దెబ్బలకి కేకలు గోళ్ళు విజిల్స్, అబ్బబ్బబ్బబ్బా ఒక రేంజ్. <laughs> మొత్తం లోకం బ్యాంకాక్ మొత్తం ఏలేసాను నేను తెలుసా.
ఇంకా
అబ్బా! మీరు కాబట్టి హీరోకి ఛాన్స్ ఇచ్చారండి. You great. Black belt Bullet. ఓ మంచి యాక్షన్ సినిమా తీయొచ్చు మీతో. ఆ!
ఏంటి ఏంటి నా టాలెంట్ మీద నీకు డౌటా?
హుహు. Where's your black belt? లాకర్‌లో పెట్టావా?
ఏంటి నవ్వుతున్నావు? ఏయ్ why she నవ్వింగ్? Why why? Oh నవ్వింగ్ నవ్వింగ్ నవ్వింగ్.
అవునా?
మా టాలెంట్ మీద డౌటింగా?
బుల్లెట్, వీళ్ళిద్దరూ.
You know tell me.
Okay okay అయితే okay.
Bullet knows, Bullet knows everything in detail. ఏంటి అదిగో మీ షేప్.
కార్గో షిప్పా?
లేకపోతే నీకోసం రాయల్ క్రూస్ ఇస్తారు. వెళ్ళు బాబు వెళ్ళు వెళ్ళు.
లేడీస్ ఫస్ట్.
కమాన్, ఫేస్బుక్ ఐడి చెప్తావా నాకు?
బుల్లెట్ గారు, మరి వెళ్దామా?
Come sir, I'm also coming India with you. Bye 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 bye.
You go Bangkok.
Yeah Bangkok.